ఎంత ఘోరంగా ఉన్నదంటే అసలు కార్ దిగంగానే అసలు మనం ఊపిరి పీల్చుకునే పరిస్థితి లేదు. ఇంతసేపు చాలా కష్టంగా నిలబడుతున్నాం ఇక్కడ. అది ఇట్లా కిలోమీటర్ల వైడ్ స్ప్రెడ్ అవ్వుకుంటూ వస్తున్నది మొత్తము. ఎంత దరిద్రం అంటే ఇప్పుడు నువ్వు రాజ్యాంగం అన్నావు, కనీసం బోర్డు ఉంటది కదా ఎక్కడన్నా, బోర్డు లేదు, రిజిస్ట్రేషన్ లేదు, మన్ను లేదు. అదేమో ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే సుట్టపోందట, సుట్టపోంద చెప్పటికే దానికి ఏం లేదు. దా బలం.
గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చిండు.
అదే కాంగ్రెస్ వాడు అందులోకి ఇళ్ళకి వచ్చినోడే కదా, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు కదా.
కాంగ్రెస్ లో ఉన్నాడు.
ఇలా ఆ బలం చూసి ఈడు రెచ్చిపోతుండట. పోలీసు వాళ్ళు ఇక్కడ దీని సంగతేంద్ర నాయన అని మాట్లాడుతందుకోసం బొక్కల వారేస్తుండ్రు. ప్రజాప్రభుత్వం అంటుండు కదా ఈయన పెద్ద మనిషి, ప్రజాప్రభుత్వం ఇంతమంది ప్రజలు ఉన్నారు ఈడ, మాకు ఈ కంపెనీ వద్దని చెప్పని చెప్తున్నారు. నీ ఇంటికాడ పెట్టుకో, జూబ్లీ హిల్స్ లా రేవంత్ రెడ్డి నీ ఇంటి పక్కకు పెట్టుకో. నువ్వు వచ్చినాక చాలా ఏదైంది మూసి ప్రక్షాళన, మూసి సుందరీకరణ అని చెప్పని 50,000 కోట్లు, 1,00,000 కోట్లు అని ముచ్చట చెప్పినావు కదా నాయన. నువ్వేంది గిది గిది అని ముచ్చట చెప్పినావు. ఇక్కడ రా, నువ్వు వచ్చి ఉంటే ఇక్కడ ఎంత అన్యాయంగా ఉన్నది, ఎంత ఘోరంగా ఉన్నది. పశువులు కనీసం గడ్డి మేయలేని పరిస్థితులు ఇక్కడ ఉన్నది. మనుషులు కూర్చునే పరిస్థితి లేదు, రోగాలు వచ్చినాయి. ఒక 6 నెలలు దాటక ముందే వీళ్ళు, నేను అంటున్నా ఇక్కడ వీళ్ళకు 6 నెలల కిందకు ఇప్పటికి గనుక లంగ్ టెస్ట్ చేస్తే ఫైబ్రాసిస్ ఫామ్ అయి ఉంటది వాళ్ళకి, ఇప్పటికే ఫామ్ అయి ఉంటది. ఇది వెంటనే వార్ ఫుటింగ్ లో ఇది చూసిన నెక్స్ట్ మినిట్ ఆర్డర్ చేసి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి సీజ్ చేసి ఈ కొడుకుల ఇద్దరిని బొక్కల పడేయాలి. ఈ కంపెనీ ఓనర్ను ఆ కంపెనీ ఓనర్ ఇద్దరిని బొక్కలు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు ఇంతకుముందు ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నా విన్నా, ఆయన మాట్లాడి చెప్తారే పశువులు గడ్డి మేస్తలేవట కదా అని చెప్పని ఆయనే చెప్తున్నాడు, ఆయనే చెప్తున్నాడు. మళ్ళీ ఏదో మాట్లాడకుండా వికిల్లో ఊళ్ళో నవ్వుతున్నాడు ఆయన. అది అరెస్ట్ చేసి రాజు అంటే ఇంకేదో అవునా గట్ల నాని ఏదో నవ్వుతున్నాడు. అరే మీకు ఏందా అయినా నాకు అర్థమైతలేదు. ఎమ్మెల్యేలు మీరు మీ కుటుంబాలు పొద్దుగాలు లేస్తే వాకింగ్లు జాగింగ్లు చేసేందుకు మీకు పెద్ద పెద్ద పార్కులు కావాలి మీకు.
ఇప్పుడు ఈ భూమి అమ్ముతారు రైతులు.
కొనుక్కో.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఇన్నే కడదాం.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టాలి. ముఖ్యమంత్రి కూడా అవసరం అయితే ఇక్కడ ఆయన కూడా వారానికి ఒకసారి.